హాయ్ హలో నమస్తే, welcome back to our channel state information. ఈరోజు వీడియోలో మనం ఉచిత బస్సు ప్రయాణం గురించి కొంచెం క్లియర్గా చెప్పుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఎవరెవరు ఎక్కొచ్చు, దీనికి అర్హత ప్రమాణాలు ఏమైనా ఉన్నాయా, టికెట్ ఎంత ఉండబోతుంది, టికెట్ అనేది ఉంటుందా ఉండదా, అలాగే ఏ ఏ బస్సులు ఎక్కొచ్చు, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు జర్నీ చేయొచ్చు, ఇలాంటి విషయాలు మనం కొంచెం క్లియర్గా చెప్పుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. మొదటగా ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి పథకం స్త్రీ శక్తిగా నామకరణం అయితే చేయడం జరిగిందండి. దీన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆగస్టు పదిహేనో తారీఖున ప్రారంభించడం అయితే జరుగుతుందని చెప్పేసి దీనికి సంబంధించిన రవాణా శాఖ మంత్రి చెప్పడం అయితే జరిగిందండి. ఆగస్టు పదిహేనో తారీఖున ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారండి. దీనికి స్త్రీ శక్తి అనే పేరైతే నామకరణం చేశారు. ఎవరెవరు దీన్ని వినియోగించుకోవచ్చు అంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మహిళలందరూ కూడా ఈ స్త్రీ శక్తి పథకాన్ని అయితే వినియోగించుకోవచ్చు అండి. ఉచితంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే ప్రయాణం చేసే అవకాశాన్ని అయితే ప్రభుత్వం వారు అయితే కల్పిస్తున్నారండి. దీనికి ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీగా ఏం చూపించాలంటే రైస్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, లేదంటే వ్యాలిడ్ ఐడెంటిటీ ప్రూఫ్ అనేది మీరు చూపించవలసి వస్తుందండి. అంటే మీరు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వ్యక్తులు అని చెప్పేసి మీరు ఐడెంటిటీ ప్రూఫ్ అనేది కండక్టర్ వరకు అయితే చూపించడం అయితే జరగాలండి. అలాగే మీరు ఎక్కడికైతే ప్రయాణం చేస్తున్నారో మిగిలిన వాళ్ళకి మీకు కూడా టికెట్ అనేది ఇష్యూ చేస్తారండి. స్త్రీ శక్తి పేరుతో మీకు జీరో ఫెయిర్గా మీకు టికెట్ అనేది జారీ చేస్తారు. మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేయొచ్చు అంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే ఆల్ ఓవర్ ఏపీ ఎక్కడికైనా సరే మీరు తిరిగే సౌకర్యాన్ని అయితే ప్రభుత్వం వారు అయితే ఈ స్త్రీ శక్తి పథకం ద్వారా కల్పించారండి. దీనికి జీరో ఫేర్తో టికెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏ బస్సులు ఈ ఈ స్త్రీ శక్తి కింద కన్వర్ట్ చేశారంటే Palle Velugu, ultra Palle Velugu, city ordinary, ordinary, metro ఎక్స్ప్రెస్లు అయితే ఈ ఐదు రకాల బస్సులు అయితే మీకు ఉచిత ప్రయాణానికి అయితే వినియోగించడానికి అయితే అవకాశం అయితే కల్పించారు. సుమారుగా ఎనిమిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది బస్సులు అయితే ఈ స్త్రీ శక్తి పథకం కోసం ఏర్పాటు చేయడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించి డ్రైవర్లకు కానీ కండక్టర్లకు కానీ వీళ్ళందరికీ కూడా ప్రాపర్ ట్రైనింగ్ కూడా ఆల్రెడీ ఇచ్చున్నారండి. జీరో ఫేర్ టికెట్ ఎలాగా, రెగ్యులర్ టికెట్ ఎలాగా, ఇలాంటి విషయాలన్నీ అంశాలన్నింటిలో కూడా, అలాగే భద్రతా సౌకర్యం కూడా అన్నీ కల్పిస్తున్నారని చెప్పేసి సంబంధిత శాఖ మంత్రి అయితే వివరించడం అయితే జరిగిందండి. ఆగస్టు పదిహేనో తారీఖు అన్ని రకాలుగా ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయని కూడా చెప్పడం అయితే జరిగింది. ఈ రకంగా జీరో ఫెయిర్తో ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే ఓన్లీ విత్ ఇన్ లిమిట్స్ జిల్లాలోనే కాకుండా ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే తిరిగే ఫెసిలిటీస్ని అయితే ఈ స్త్రీ శక్తి పథకం ద్వారా గవర్నమెంట్ వారు అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. ఇది ఈ స్త్రీ శక్తికి ఉచిత ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన అప్డేట్స్ అండి. ఇంకా ఏమైనా మార్పులు చేర్పులు కానీ జరుగుతుంటే మాత్రం మన ఛానల్లో ఆ అప్డేట్స్ అనేది మీకు పొందుపరచడం అనేది జరుగుతుందండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి.